అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, మహా మేధావి. దాంతోపాటు ముందు తరం అంతా కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న తరం. అందులో కూడా బర్ధన్ గారు స్వాతంత్ర సమరయోధులు. ఆయన రాజకీయ కార్యకలాపాలు నాగపూర్ కేంద్రంగా ప్రారంభించి విద్యార్థి నాయకుడిగా, అట్లాగే కార్మిక నాయకుడిగా, సిపిఐకి డిప్యూటీ జనరల్ సెక్రటరీగా, అట్లాగే జనరల్ సెక్రటరీగా అంచెలంచెలుగా దగ్గర దగ్గరగా ఒక 7 దశాబ్దాల కాలం పాటు ప్రజలకి, ఈ దేశానికి అపార సేవలు చేసిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ బర్ధన్ గారు. దాంతోపాటు ఆయన యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మొదటి ప్రభుత్వం, దానికి కమ్యూనిస్ట్ పార్టీలన్నీ వామపక్షాలు సంఘీభావం తెలియజేసి తోడ్పాటు అందించే సందర్భంలో ఈ దేశంలో ఉన్న గిరిజనులకు సంబంధించి అడవి బిడ్డలుగా ఉన్నారు, అనేక పోరాటాలు జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో జరుపుతా ఉన్నారు, అయినా వాళ్ళకి భూమి మీద హక్కు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారనే దాంతో గిరిజన హక్కుల చట్టాన్ని, వాళ్ళకి భూమి మీద హక్కు కల్పించడం కోసం ఒక చట్టాన్ని చేయించడంలో యూపీఏ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ బర్ధన్ గారు. అట్లాగే సమాచార హక్కు చట్టం, అట్లాగే గ్రామీణ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఇట్లాగా అనేక పథకాలని యూపీఏ ఒకటి ప్రభుత్వం అప్పుడు మంత్రులు అంటే మంత్రులుగా పదవులు మాకు అక్కర్లేదని ప్రజలకు సంబంధించి ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అనేక చట్టాలు చేయించిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ బర్ధన్ గారు. దాంతోపాటు ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ప్రోగ్రామును కూడా చీలిపోయిన తరువాత ఆయనే తయారు చేసి పాండిచ్చేరి అఖిల భారత మహాసభలో దాన్ని ఆమోదింపజేసి ఇప్పటికీ పార్టీ ప్రోగ్రాం అమలు చేసే పరిస్థితి ఉందంటే అది బర్ధన్ గారు రాయడం వల్లే సాధ్యమైందని చెప్పేసి ప్రత్యేకంగా మనవి చేస్తూ, ఆయన దేశభక్తుడు, దేశంలో ఉన్న కష్టజీవుల సమస్యల పరిష్కారానికి దశాబ్దాల తరబడి అలుపెరిగిన పోరాటం చేసిన మహానేత. ఆయన ఈ సందర్భంలో అంటే ఇట్లాంటి ఒక ప్రత్యేక పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి దేశంలో అనేక సందర్భాల్లో మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్న పరిస్థితుల్లో ఆయన నాగపూరు రాజకీయ కేంద్రం కాబట్టి ఆనాడే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క కుటిల నీతిని అలాగే మతోన్మాదాన్ని గుర్తించి అనేక పుస్తకాలు రాసి దేశ ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి గొప్ప ప్రయత్నం చేసిన వ్యక్తి బర్ధన్ గారు. ఆయన లేని లోటు కమ్యూనిస్ట్ పార్టీకి అట్లాగే కష్టజీవుల ఉద్యమానికి తీరదని చెప్పేసి ప్రత్యేకంగా మనవి చేస్తూ, ఆయన వర్ధంతిని ఇలా చేస్తున్నందుకు ఏలూరు ఏరియా పార్టీని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఏలూరు జిల్లా కార్యదర్శి.
ఈరోజు ఏబి బర్ధన్ గారి 9వ వర్ధంతి ఏలూరు స్ఫూర్తి భవన్లో జరుపుకుంటా ఉన్నాం. ఏబి బర్ధన్ గారు విద్యార్థి దశ నుంచి రాజకీయాలు ఉండడం, విద్యార్థి సంఘంలో 1940లోనే చేరి అంతకు ముందే ఆయన స్వాతంత్రోద్యమంలో ఉండడం కానీ, తర్వాత విద్యార్థి దశలోనే స్వాతంత్రోద్యమంలో పనిచేయడం, అట్లానే నాగ్పూర్ యూనివర్సిటీకి అధ్యక్షుడిగా, విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా కూడా పనిచేయడం, అనంతరం ఆయన అసెంబ్లీకి నాగ్పూర్లో అక్కడ పోటీ చేయడం, అట్లానే ఏఐటియుసి నాయకుడిగా, కార్మిక సంఘ నాయకుడిగా ఆయన ప్రస్థానం గొప్పది. అట్లానే జాతీయ కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వహించడం భారత కమ్యూనిస్ట్ పార్టీకి. ఈ రకంగా నిబద్ధతతో కూడినటువంటి నాయకుడు, సంకీర్ణ రాజకీయ పరిస్థితుల్లో మంచి నాయకత్వాన్ని అందించినటువంటి బర్ధన్ గారు, ఆయన సలహా కోసం మిగిలిన రాజకీయ పార్టీలు కూడా, రాజకీయ పార్టీ నాయకులు కూడా ఆయన సలహా కోసం వేచి చూసేవారు. అటువంటి వ్యక్తి ఏబి బర్ధన్ గారు మేధావి. అటువంటి వ్యక్తిని ఈరోజు తలుచుకుంటూ ఉన్నాం, కొలుచుకుంటూ ఉన్నాం. అట్లాగే ఇటువంటి నాయకుల స్ఫూర్తితో, ఏబి బర్ధన్ గారి లాంటి వారి స్ఫూర్తితో భవిష్యత్తు ఉద్యమాల రూపకల్పన, నిర్మాణం ఉండాలని, అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీకి మరింత భవిష్యత్తులో ఎదగడానికి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి, పనిచేయాలని చెప్పి ఆయన స్ఫూర్తిగా తీసుకుని పార్టీ శ్రేణులకు పిలిపిస్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో బర్ధన్ గారి స్ఫూర్తితో పనిచేయాలని కోరుతా ఉన్నాం.
అగ్రనేత, జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఏబి బర్ధన్ గారి యొక్క 9వ వర్ధంతిని ఏలూరు ఏరియా CPI పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మన యాదృచ్ఛికమైన 1925లోనే బర్ధన్ గారు జన్మించారు. 1925లోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. ఆయన జన్మించిన రాష్ట్రంలో నాగపూర్లోనే ఇప్పుడు పాలిస్తున్న బీజేపీ సంబంధించిన మూలాలైన ఆర్ఎస్ఎస్ కూడా 1925లోనే ఈ భారతదేశంలో ఆవిర్భవించింది. అనేక కోణాల్లో బర్ధన్ గారి సంబంధాలు ఉన్నాయి. భారతదేశంలో విద్యార్థి సంఘంలో ఆయన ప్రవేశించినప్పటికీ మెయిన్ శ్రామిక వర్గ సమస్యల మీద, కార్మిక వర్గ సమస్యల మీద అలుపెరగని ఉద్యమాలు చేసి కార్మిక వర్గానికి 44 చట్టాలు తీసుకురావడంలో ప్రముఖ పాత్ర ఏవి బర్ధన్ వహించారు. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంలోను, కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు తీసుకెళ్లడంలోనూ ఆయన చేసిన కృషి ఎనలేనిది. ఆయన పాట్నా మహాసభలోనే పార్టీ ప్రోగ్రాం సంబంధించిన ముసాయిదాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అది పాండిచ్చేరి మహాసభలో ఆ యొక్క ప్రోగ్రామ్ని ఆమోదించడం జరిగింది. ఇప్పటికీ ఆ మా యొక్క ప్రోగ్రామ్ని భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అనుసరిస్తున్నది. ఆయనే కానీ ఇంకా కొంతకాలం ఉంటే భారతదేశంలో కమ్యూనిస్టుల విలీనానికి, ఐక్యతకి కొంతమేరకు దోహదపడింది. ఆయన ఆ విధంగా భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టులు అందరూ కూడా ఏకం కావాలి, ఐక్యం కావాలి, విలీనం కావాలని చెప్పేసి ఆకాంక్షలో ఆయన విశేషంగా పనిచేశారు. ఆయన చనిపోవడంతో దానికి కొంత అడ్డంకులు ఏర్పడి, ఏమైనప్పటికీ బర్ధన్ యొక్క ఆశయాల్ని, ఆదర్శాల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం నేటి కమ్యూనిస్టులుగా మనం అందరూ కూడా క్రియాశీలంగా పనిచేయాలని చెప్పేసి ఆశిస్తూ, ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ధన్యవాదాలు తెలుస్తున్నాను. జోహార్.